అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. ఆ గొడవలు మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే తర్వాత మీకు ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మేలు. మీరు ఈరోజు మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు దెబ్బతీసేటటువంటి విషయాలకు దూరంగా ఉంటే మేలు. మీకు మీరే ఈరోజు మీ యొక్క జీవితాన్ని దిద్దుకోండి. కొద్ది మంది బద్ధకం కొద్ది చంకల క్రింది కర్రలు వంచి మరొకరి పైన ఆధారపడి బ్రతికేద్దాం అనుకుంటారు. మీరు అలా ఉండకూడదు. మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి, అంటే ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చే ఏదో ఒక ఉత్సుకత కలిగించేవి చూడడం చేయడంలో మీరు ఈరోజు ఉండాలి. ఈరోజు మీకు చాలా ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. పరిహారంలో ఈరోజు పేదలకు బట్టలు, అన్నదానం వంటివి చేయాల్సి ఉంటుంది. మీకు మేలు కలుగుతుంది. మీ యొక్క లోపాలు కూడా తొలగించబడతాయి. సంబంధాన్ని మరింత లోతుగా తీసుకురావడం మీకు అవకాశం లభిస్తుంది. పరిహారంలో ఈరోజు ఆకలితో ఉన్న వారికి ఆహారం తప్పకుండా మీరు అందించాలి. మీకు కొంత అలసటగా ఉండవచ్చును. మరియు శ్రీవారికి నైవేద్యం సమర్పించాలి. ట్రాన్స్పోర్ట్, ఎక్స్పోర్ట్, ఆటోమొబైల్, మెకానికల్ రంగాల వారికి పురోభివృద్ధి కానవస్తుంది. ఇక మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. పనిలో లేదా ఇంట్లో ఒత్తిడి మిమ్మల్ని చికాకు కలిగిస్తుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంటా బయట చిక్కులు ఎదుర్కొంటారు. సాంకేతిక నిపుణులు, పారిశ్రామిక వర్గాల వారి చికాకులు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులు అన్నింటా సహకరిస్తారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు కొంత నిరాశ చెందుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ కుటుంబంలో నుండి సభ్యుల ఆరోగ్యం జరుగుతున్నటువంటి సమస్యల కోసం మీరు ఈరోజు పరిగెత్తాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాల యొక్క పూర్తి ప్రయోజనం మీరు పొందబోతున్నారు. ఆగిపోయినటువంటి డబ్బు పొందకుండా మీరు సంతోషంగా ఉండరు. మరియు పిల్లల ధైర్యం కూడా పెరుగుతుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మరి పరీక్షల్లో విద్యార్థులు ఏకపక్ష ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంది. ప్రజలు మీ బలహీనతను సద్వినియోగం చేసుకోవడానికి మరి శాశ్వత ఆస్తి నుండి ప్రయోజనం పొందుతారు. ఆదాయం బాగుపడుతుంది. సీనియర్లతో పరిచయం ఉంటుంది. ఆదాయ తగ్గింపుతో అనవసరమైన సమస్యలు కూడా ఉంటాయి. లక్కీ సంఖ్య 37 మరియు లక్కీ కలర్ అయితే టీల్. పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట, శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితో అర్ఘ్యప్రదానం చేయటం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.